కొత్తవలస మేజర్ పంచాయతీ ఇరవై ఆరు షాపులకు బహిరంగ వేలం. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, ఈవో శైలజ ఆధ్వర్యంలో ఈవో పిఆర్డి శ్రీదేవి సమక్షంలో కొత్తవలస మేజర్ పంచాయతీకి చెందిన వైఎస్ఆర్ షాపింగ్ కాంప్లెక్స్ గల ఇరవై ఆరు షాపులను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ప్రభుత్వ నిబంధనలు షరతులతో బహిరంగ వేలం కమ్ టెండర్ నిర్వహించి హెచ్చు పాటదారులకు ఖరారు చేస్తూ షాపులను కేటాయించినట్లు పంచాయతీ ఈవో బి శైలజ తెలిపారు. బ్లాక్ నెంబర్ వన్ టూ త్రీలో ప్రకటించిన ఇరవై షాపులకు ఒక్కొక్కటికి లక్ష రూపాయల చొప్పున, అలాగే ఉత్తర దిశలో ప్రకటించిన ఆరు షాపులకు ఒక్కొక్కటి ముప్పై వేల చొప్పున సాల్వెన్స్ తో సహా పాటలో పాల్గొన్నారు. ప్రభుత్వం ఆయా షాపుల డిమాండ్ను బట్టి నెల అద్దెను నిర్ణయించిన ధరకు పైబడి పాటలో షాపులను వేలం పాటదారులు దక్కించుకున్నారు. బ్లాక్ వన్లోని షాప్ ఫోర్ అమరపల్లి వీర వెంకట సత్యనారాయణ నలభై ఐదు వేల రూపాయలకు, షాప్ నెంబర్ ఐదు ఎడ్ల దేముడు బాబు అరవై ఐదు వేల ఐదు వందల రూపాయలకు, షాప్ నెంబర్ ఆరు విన్నకోట గున్నయ్య పద్నాలుగు వేల ఐదు వందలు, షాప్ నెంబర్ ఏడు విన్నకోట శ్రీదేవి పదకొండు వేల రూపాయలు, షాప్ నెంబర్ ఎనిమిది విన్నకోట వీర్రాజు పదివేల రూపాయలు, బ్లాక్ టూలోని షాప్ నెంబర్ తొమ్మిది ఆకుల సూరిబాబు పదకొండు వేల ఐదు వందలు, షాప్ నెంబర్ పది తీగల వెంకటరమణ పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, షాప్ నెంబర్ పదకొండు కోట సత్యవాణి పదమూడు వేల ఏడు వందల రూపాయలు, షాప్ నెంబర్ పన్నెండు కొల్లెపర వరలక్ష్మి ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు, షాప్ నెంబర్ పదమూడు కొయ్య భవానీ ముప్పై ఒకటి వేల ఐదు వందలు, షాప్ నెంబర్ పద్నాలుగు బొడ్డు ప్రసాద్ పన్నెండు వేల ఐదు వందలు, షాప్ నెంబర్ పదిహేను బోని పైటితల్లి పదిహేను వేల రెండు వందలు, షాప్ నెంబర్ పదహారు కోమలాదేవి పదిహేను వేల రూపాయలు, బ్లాక్ నెంబర్ త్రీలో షాప్ నెంబర్ పదిహేడు పల్లి రామలక్ష్మి ముప్పై ఐదు వేల రూపాయలు, షాప్ నెంబర్ పద్దెనిమిది మాలి సురేష్ నలభై మూడు వేల రెండు వందల రూపాయలు, షాప్ నెంబర్ పంతొమ్మిది మాలి జయశాయరావు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు, షాప్ నెంబర్ ఇరవై బోని శివ ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు, షాప్ నెంబర్ ఇరవై ఒకటి పోసర్ల రామ్మూర్తి నాలుగు వేల రెండు వందల రూపాయలు, షాప్ నెంబర్ ఇరవై మూడు ఉల్లి వెంకటరమణ నాలుగు వేల రూపాయలు, షాప్ నెంబర్ ఇరవై నాలుగు కోట గోవిందరావు పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. అలాగే ఉత్తర దిశ వైపు గల షాప్ నెంబర్ ఒకటి అన్నా మేరీ అలియాస్ రమ్య ఎనిమిది వేల రూపాయలు, షాప్ నెంబర్ రెండు పాలు లక్ష్మి ఎనిమిది వేల ఒక వంద రూపాయలు, షాప్ నెంబర్ మూడు మన్యం అచ్యుతలక్ష్మి ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు, షాప్ నెంబర్ నాలుగు అంబికా అప్పారావు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు, షాప్ నెంబర్ ఐదు గవర వరహాలు ఎనిమిది వేల రూపాయలు, షాప్ నెంబర్ ఆరు కరణం సన్యాసరావు ఎనిమిది వేల రూపాయలు హెచ్చు ధరకు పాడి షాపులను దక్కించుకున్నారు. పాటదారులు ఆరు నెలల అద్దె సొమ్మును సోమవారం నాటికి చెల్లించాలని ఈవో శైలజ సూచించారు. అలాగే ఆరు షాపులకు సంబంధించి సుమారు యాభై ఎనిమిది లక్షల పాత బకాయిలను చెల్లించాలని గతంలో పాడిన గుత్తేదారులకు నోటీసులు ఇచ్చిన గడువు సైతం పూర్తయిందని, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అవసరమైతే కోర్టు ద్వారా పాత బకాయిలు వసూళ్లకు చర్యలు చేపడతామని ఆమె స్పష్టం చేశారు.
ఈ కార్యక్రమంలో పంచాయతీ జూనియర్ అసిస్టెంట్ కృష్ణ శ్రీను, మాజీ సర్పంచ్ గొరపల్లి రాము, ఉప సర్పంచ్ పెనగంటి చల్లయ్య, వార్డు సభ్యులు Posarla Raghu, Appikonda Srinu, T D P Visakha parliament B C cell joint secretary Amarapalli Srinu, Gangaraju, ward సభ్యులు కర్రి సూర్యనోకరాజు తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.